ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మణిపూరక చక్రంలో ఉండే నాడుల గురించి తెలుసుకుందామండి. వీడియో కాస్త లేట్ అయిందండి, క్షమించండి. ఈ నాడులు ప్రధానంగా అగ్నితత్వంతో అనుసంధానమై ఉంటాయి. ఇవి జీర్ణశక్తి, ఆత్మవిశ్వాసం, సంకల్ప బలం, లక్ష్య నిశ్చయం మరియు క్రియాశీలత వంటి కీలక లక్షణాలను ఉత్తేజితం చేస్తాయి. వ్యక్తి వికాసంలో ఆంతరిక శక్తిని ప్రేరేపించే స్వయ నియంత్రణ మరియు మానసిక దృఢత్వను పెంపొందించడంలో సహాయపడతాయి. ఇప్పుడు మణిపూరక చక్రంలో ఉండే నాడుల గురించి తెలుసుకుందామండి. దక్షిణ నాడి నాభి కుడివైపు ఉంటుంది. చురుకుదనం, గతి కలిగి ప్రాణవాయువును సమతుల్యం చేసి శక్తిని నడిపిస్తుంది. అగ్నిసార నాడి నాభి కేంద్రంలో ఉండి అగ్నిశక్తి, ఉత్సాహం కలిగి ఉంది. జీర్ణక్రియను ఉత్తేజించి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. విత్తాప నాడి నాభికి సమీపంగా లోపల ఉంటుంది. ధైర్యం, స్థైర్యం కలిగి సంకల్ప బలాన్ని పెంపొందిస్తుంది. నాభి నాడి నాభి ప్రాంతంలో ఉన్న కేంద్ర బలం, సమతుల్యత కలిగి శరీర మధ్యస్థ శక్తిని సమతుల్యం చేస్తుంది. విశ్వోదరి నాడి నాభి చుట్టూ ఉంటుంది. విశాలత, ఉష్ణశక్తి కలిగి అంతర్గత శక్తిని పంచి సమగ్ర చలనాన్ని కలిగిస్తుంది. మణిప్రభ నాడి మణిపూరక చక్రం కేంద్రంలో ఉంటుంది. కాంతి, ధైర్యము కలిగి శరీర ప్రకాశాన్ని మెరుగుపరిచి మానసిక ఉత్సాహం కలిగిస్తుంది. చిత్తానాడి నాభి నుండి హృదయానికి మధ్య ఉంటుంది. మనోధర్మము, ఏకాగ్రత కలిగి మనస్సును స్థిరంగా ఉంచి చిత్తశుద్ధి అందిస్తుంది. కాంతి నాడి పేగుల చుట్టూ ఉంటుంది. ప్రకాశం, తీక్షణత కలిగి లోపలి శక్తిని వెలుగుగా మారుస్తుంది. తేజోమయ నాడి మణిపూరక చక్రం కేంద్రంలో ఉంటుంది. తేజస్సు, దీప్తి కలిగి జీవిత ఉత్సాహం, జ్ఞాన తేజాన్ని ఉద్భవింపేలా చేస్తుంది. దర్పణి నాడి నాభి ప్రాంతంలో ఉంటుంది. ఆత్మ ప్రతిబింబం, పరిచ్ఛిన్నత కలిగి స్వయబలం అంటే మన స్వీయ బలం తెలుసుకోవడం, అంతర్చింతన పెంపొందించేలా చేస్తుంది. ఇక అనాహత చక్రంలో ఉండే నాడుల గురించి తెలుసుకుందామండి. ఈ నాడులు వాయుతత్వంతో అనుసంధానమై ఉంటాయి. ప్రేమ, కరుణ, క్షమ, అనురాగం వంటి శుద్ధ హృదయ భావాలను సమతుల్యం చేసి ఆధ్యాత్మిక బంధాలను బలోపేతం చేస్తాయి. శాంతి, ఐక్యత, మానవీయతకు మార్గనిర్దేశకంగా పనిచేస్తాయి. అనాహత చక్రానికి సంబంధించిన నాడులు: సౌమ్య నాడి గుండె కేంద్రంలో ఉండి శాంతత, మృదుత్వం కలిగి మానసిక శాంతి, ప్రేమ, అనురాగం పెంపొందించేలా చేస్తుంది.
పయస్వని నాడి గుండె చుట్టుపక్కల ఉన్న పోషక శక్తి ఓదార్పుతో జీవశక్తిని పోషించి హృదయ మార్గాన్ని శక్తివంతం చేస్తుంది. హృదయనాడి అనాహత చక్రం కేంద్రంలో ఉండి కేంద్రీకరణ, జీవ చైతన్యం కలిగి హృదయ స్పందనను ప్రభావితం చేసే ప్రాణశక్తిని పంపిణీ చేస్తుంది. చాంద్రీనాడి హృదయపు కుడివైపు ఉంటుంది. శీతలత, నిగ్రహం కలిగి భావోద్వేగాలను నియంత్రించి మానసిక సౌమ్యత ఇస్తుంది. సర్వశ్రేష్ఠ నాడి హృదయం కేంద్రం లోపల ఉండి ఉత్తమ గుణం, సమతుల్యత కలిగి ప్రేమ, కరుణ, దయ వంటి శుద్ధ గుణాల విస్తీరణ చేస్తుంది. సుభగా నాడి గుండె ఎడమవైపు ఉండి ఆనందం, హర్షం కలిగి ఆత్మ సంతృప్తి, శాంతి, హర్షానికి మూలనాడిగా పనిచేస్తుంది. ప్రణవనాడి హృదయాన్ని కవచంగా చుట్టే శక్తిగా ఉంటుంది. ఆధ్యాత్మిక శక్తి కలిగి శబ్ద ప్రకంపనాల ద్వారా ఆంతరంగిక శ్రద్ధ పెంపొందించేలా చేస్తుంది. సుభద్రానాడి గుండె దిగువ వైపు ఉండి శుభత, రక్షణ కలిగి శరీర రక్షణ శక్తి, హృదయానికి శుభశక్తులను సమన్వయం చేస్తుంది. చంద్రనాడి ఈ ఈడానాడికి అనుబంధంగా ఉండి శీతలత, మానసిక శాంతి కలిగి భావోద్వేగాలను సంతులనం చేసి శాంతి భావాన్ని ఇస్తుంది. శ్రీనాడి హృదయ కేంద్రీకృత ప్రాంతంలో ఉండి సంపద, కరుణ మరియు శక్తిని సమన్వయపరిచి శ్రేయస్సును అందిస్తుంది. ఇక విశుద్ధి చక్రంలోని నాడుల గురించి తెలుసుకుందాం. ఈ చక్రం ఆకాశతత్వానికి సంబంధించినది. ఈ నాడుల సంభాషణ, భావ ప్రకటన మరియు సత్యబోధ, సృజనాత్మకతకు కేంద్రంగా ఉంటుంది. ఈ నాడులు గొంతు, శబ్దం మరియు ఆధ్యాత్మిక ధ్వని శక్తిని ప్రభావితం చేస్తాయి. ఇక నాడుల వివరాలు. సరస్వతీ నాడి గొంతు ప్రాంతం మధ్యలో ఉండి జ్ఞానశక్తి, శబ్దతత్వంతో వాక్శక్తిని నియంత్రిస్తుంది. అలంబుష నాడి మూలాధారంతో గొంతు మధ్య ఉన్న ఈ నాడి ఆహార నియంత్రణ, అవశేష విసర్జన చేస్తూ శరీరంలోని వృధా పదార్థాల తొలగింపుకు మార్గం కలిగిస్తుంది. జిహ్వా నాడి నాలుకకు అనుబంధంగా ఉండి భాష, రుచిని ప్రభావితం చేసి మాటలలో స్పష్టత, రుచి, జ్ఞానాన్ని పెంపొందించేలా చేస్తుంది.
ఓకేనండి. Thank you friends, thank you very much.